Hindu Dharmam ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు day 12 of international yoga day special yoga ప్రోగ్రామ్కి స్వాగతం. నేను మీ సచిన్ భరద్వాజ్. ఈరోజు మనము తెలుసుకోబోయే టాపిక్ ఏంటి అని అంటే హై బీపీ, బ్లడ్ ప్రెషర్ అంటాం కదా, దానికి యోగాతో ఎలా తగ్గించుకోవాలి అనేది మనం తెలుసుకుందాం. అయితే ముందుగా అసలు ఈ బీపీ అంటే ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. బీపీ వచ్చేసి ఇప్పుడు దాకా మనం మాట్లాడుకున్న ప్రాబ్లమ్స్ అంటే తిండి సరిగ్గా తినకపోయినా, లేదంటే ఎక్కువ ఏమంటాము షుగర్స్ అండ్ కంటెంట్స్ అండ్ ఎక్కువ తినడం వల్ల ఒబేసిటీ అనేది వస్తుంది కదా. ఒబేసిటీ పక్కన పెట్టుకుని అండ్ జాబ్ టెన్షన్స్లో, వర్క్ టెన్షన్స్లో ఎక్కువ సిగరెట్లు తాగుతున్నాం, ఎక్కువ ఆల్కహాల్ కన్జ్యూమ్ చేస్తున్నాం, ఎక్కువ స్ట్రెస్ అండర్గా ఉన్నాము అని అంటే ఏమవుతుంది, డిప్రెషను అండ్ యాంగ్జైటీ ఇలాంటివన్నీ కూడా వస్తాయి, స్ట్రెస్ వస్తుంది కదా. సో ఈ స్ట్రెస్, ఈ డయాబెటీస్ అండ్ నిద్ర లేదు, స్లీప్లెస్నెస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అంటే ఇన్సోమ్నియా. సో ఈ మూడు ప్లస్ ఇంకొకటి ఏంటి అని అంటే ల్యాక్ ఆఫ్ ఫిజికల్ యాక్టివిటీ. అస్సలు ఫిజికల్ యాక్టివిటీ చేయను, నేను వస్తాను, అలా లెగుస్తాను, లేచాక తింటాను, తిన్నాక అలా డ్రైవ్ చేసుకుంటా వచ్చి ఆఫీస్లో కూర్చుంటాను. ఆఫీస్లో కూర్చున్న తర్వాత సిస్టమ్ ముందు కూర్చుని ఇట్లా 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 టైప్ చేస్తాను. ఆ తర్వాత మళ్ళీ బండి ఎక్కేసి ఇంటికి వెళ్ళిపోతాను. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత స్నానం చేసేస్తాను, తినేస్తాను, పడుకుంటాను. ఇంతే నా లైఫ్ స్టైల్ అని అనుకుంటే దాన్ని ల్యాక్ ఆఫ్ ఫిజికల్ యాక్టివిటీ అంటారనమాట. మీరు వెళ్ళడం రావడం కాదు, మీ యొక్క బాడీలో ప్రతి పార్ట్ కూడా పనిచేస్తుందా లేదా, ఓన్లీ ఈ వేళ్ళు పనిచేస్తున్నాయా అనేది కాదు, బాడీ అంతా కూడా ఎవ్రీ పార్ట్ అన్నీ కూడా మూవ్ అవ్వాలన్నమాట. సో ఇటువంటి ఫిజికల్ యాక్టివిటీ లేకపోయినా సరే, అంటే నాలుగు నేను చెప్పినవి అయితే మెయిన్గా నాలుగు, బట్ వీటికి ఇంకా చాలా చాలా కారణాలు ఉంటాయి. ఇటువంటి నాలుగు అంటే ఏది, diabetes, stress, anxiety, insomnia and lack of physical activities, ఇవన్నీ కూడా కలిస్తే పెద్ద ప్రాబ్లంగా, అంటే ఇవన్నీ కూడా చిన్న ప్రాబ్లమ్స్ కిందే మనం అనుకోవాలి. ఈ చిన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా కలిసి ఒకటే పెద్ద ప్రాబ్లం లాగా వచ్చాయింది అని అంటే అదే ఈ బీపీ అన్నమాట. ఈ హై బ్లడ్ ప్రెషర్ అనేది వీటన్నిటి యొక్క కలిపి వస్తుందన్నమాట. సో ఇది చాలా సీరియస్ థింగ్. వస్తే చాలాసార్లు తెలుసు, మీకు కూడా తెలుసు, బీపీ వచ్చింది సడన్గా చనిపోయారు అన్న వాళ్ళు కూడా ఉంటారు. లేదంటే ఒకసారి స్ట్రోక్ వస్తుంది. స్ట్రోక్ వచ్చిన వాళ్ళు సెకండ్ టైం ఏం చెప్తారండి డాక్టర్స్, ఆయనకి స్ట్రోక్ వచ్చింది, మీరు ఎటువంటి సడన్ అంటే ఏమంటాము ఇమ్మీడియట్గా సర్ప్రైజ్ అయిపోయే, లేదంటే ఇమ్మీడియట్గా రియాక్ట్ అయిపోయే లాంటి సిచ్యువేషన్స్ వాళ్ళని తీసుకెళ్ళొద్దు, అటువంటివి ఎటువంటివి కూడా ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళకి ఇవ్వద్దు అని అంటారు కదా. అండ్ ఇమ్మీడియట్గా ఫుడ్లో కావచ్చు, అన్నిట్లో కూడా మార్పులు వచ్చేస్తాయి. ఎందుకు అని అంటే చాలా ఇది ఒక చెప్పాలంటే చాలా ప్రాబ్లమాటిక్ థింగే. అంటే ఆ మనిషి మొత్తం ఇంకా మారిపోతారనమాట. అప్పుడు దాకా బీపీ వచ్చే వరకు ఆ మనిషి వేరు, బీపీ వచ్చిన తర్వాత ఆ మనిషి వేరు. నెమ్మది అయిపోతారు, ఎక్కువ పనులు చేయలేరు, భయం వేసేస్తుంది, అమ్మో నాకేమైపోతుందో అని భయం వేసేస్తుంది. సో వీటన్నిటికి మనిషి మీద చాలా ఎఫెక్ట్ అనేది ఉంటుందండి. సో ఈ బీపీ వచ్చిన వాళ్ళు, లేదు అని అంటే రాకుండా ఉండాలనుకునే వాళ్ళు ఏం చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. బీపీ వచ్చిన వాళ్ళైతే మీకు తెలుసు, చాలా కష్టమైనవి, లేదు అని అంటే ఎలా పడితే అలాగా ఆసనాలు చేసేసేవి చేయకూడదు. చాలా ప్రశాంతవి, చాలా ఈజీవి, చాలా సులువైనవి మాత్రమే చేయాలి కదా. సో అటువంటి సులువైనవి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా యోగా మొత్తంలో యోగా అన్నిటిలోనండి ఈజియెస్ట్ ఆసన ఏంటి అందరికీ తెలుసు. ఏంటండి అది? శవాసన కదా. సో ఆ శవాసనతో స్టార్ట్ చేద్దాం. ముందు బీపీ వచ్చిన వాళ్ళు శవాసనంలో ప్రతిరోజు రిలాక్స్ అవడం అనేది నేర్చుకోవాలి. ఈ విధంగా కాళ్ళు దూరంగా ఉండాలి, చేతులు కూడా దూరం ఉండాలి, ఇలా దగ్గర పెట్టేసుకోవద్దు, దూరంగా ఉండాలి. దూరంగా పెట్టుకుని జస్ట్ గాలి పీల్చుకున్నది, గాలి వదిలేసింది అబ్జర్వ్ చేస్తూ ఉండండి, అంతే. ఇలా పడుకున్న తర్వాత 10 సార్లు గాలి పీల్చుకున్నాను, 10 సార్లు గాలి వదిలేసానని చెప్పి లెక్కేసుకోండి, అంతే. ఇంకేం చేయొద్దు, మైండ్లో ఏం పెట్టుకోవద్దు. గాలి పీల్చుకున్నాం 1, గాలి వదిలేసాం 2, మళ్ళీ breathe in, breathe out, breathe in, breathe out. గాలి పీల్చుకోండి, వదిలేయండి, మెల్లగా వదిలేసేయండి, మెల్లగా పీల్చుకోండి, గాలి పీల్చుకోండి మెల్లగా, ఎంత మెల్లగా వీలైతే అంత మెల్లగా, మెల్లగా వదిలేసేయండి.
మళ్ళీ పీల్చుకోండి, వదిలేసేయండి. ఓకే, 10 సార్లు గాలి పీల్చుకోవడం, 10 సార్లు గాలి వదిలేసేయడం అయిపోతే మెల్లగా యథావిధిగా లేచి కూర్చోండి. హార్ట్ పేషెంట్స్ పెద్ద పెద్ద ఆసనాలు వేయకూడదండి, ఇంతే. ఇటువంటి సింపుల్ ఆసనాలు మాత్రమే చేయాలి. ఇప్పుడు వరకు శవాసనంలో ఉన్నారు కదా, శవాసనంలో ప్రతిరోజు ఒక నిమిషం పాటు ఉండి ఎన్నిసార్లు గాలి తీసుకున్నారు, ఎన్నిసార్లు గాలి వదిలారు, ఇంతే. దీని మించి ఎక్కువ కష్టపడద్దు, ఓన్లీ ఇంతే ఇంతే చేయండి. ఇలా ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి. ఇప్పుడు రెండో ఆసనానికి వెళ్దాం. ఇప్పుడు రెండో ఆసనం పేరు అర్ధ ఉత్థానాసన. అర్ధ ఉత్థానాసన ఎలా చేయాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మెల్లగా లేచి నుంచోవాలి. మెల్లగా లేచి నుంచోండి. ఇప్పుడు ఏం చేయాలనంటే అర్ధ ఉత్థానాసన ఎలా అంటే సింపుల్ అండి. ఈ ఆసనాలన్నీ కూడా బీపీ ఉన్న వాళ్ళకి అన్నీ చాలా ఈజీగా ఉంటాయి, అందరూ కూడా చేయగలరు. ఇది ఏం చేయాలంటే తర్వాత కాళ్ళు వేలుని ముట్టుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఐదర్ ఇలా ఇక్కడ వరకు తీసుకెళ్ళండి, లేదు అని అంటే ఇక్కడ వరకు. వీటిని షిన్ అంటాం కదా, ఇక్కడ పట్టుకుని జస్ట్ అట్లా ముందుకు చూడండి. లేదు మీ దగ్గర కుర్చీ ఉంది, కుర్చీ ఉంటే కుర్చీ సీట్ ఉంటుంది కదా, సీటు మీద ఇలా చేతులు పెట్టి జస్ట్ ఇట్లా ముందుకి ఇట్లా చూడండి, అంతే. కుర్చీ ఎంతవరకు హైట్ ఉంటుందో అంతవరకు ఇట్లా పెట్టుకుని జస్ట్ దాని మీద సపోర్ట్ ఇలా పెట్టుకుని ఉండండి. లేని వాళ్ళు జస్ట్ ఈ విధంగా పెట్టుకోండి. తల కింద పెట్టుకోవాల్సిన అవసరం లేదు, పైకి పెట్టుకోండి. ఎందుకు అని అంటే మీకు డిజీనెస్గా అనిపించవచ్చు. సో తల ఇలాగా స్ట్రైట్గానే ముందుకు చూస్తూ ఉండాలి. ఇలా మ్యాక్సిమం ఒక 15 నుంచి 20 సెకండ్లు ఉండండి చాలు. 1 2 3 4 5 6 7 8 9 10 9 8 7 6 5 4 3 2 1. రిలాక్స్. మెల్లగా లేచి చేతులు పైకి, పైనుంచి పక్కకి.
రిలాక్స్. చూశారు కదా రెండో ఆసనం చాలా ఈజీ అండి. ఎక్కువ కష్టపడేవి అసలు బీపీ ఉన్న వాళ్ళు చేయకూడదు. హార్ట్ పేషెంట్స్ చాలా సున్నితంగా ఉంటారు, వాళ్ళకి ఇటువంటి సున్నితమైనటువంటి ఆసనాలు మాత్రమే చేయించాలి. ఎక్కువ కష్టపడిపోయి ఎక్కువ హార్ట్ మీద ప్రెషర్ వచ్చేవి అస్సలు చేయించకూడదు అనమాట. సో ఎంత వీలైతే అంత సాఫ్టెస్ట్ ఆసనాస్ మాత్రమే ఉంటాయి. సో ఇవి మీరు ప్రతిరోజు చేస్తే మీ యొక్క ప్రాబ్లం అనేది మెల్ల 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 మెల్లగా తగ్గుతూ వస్తుంది. ఇప్పుడు మూడో ఆసనానికి వద్దాం. మూడో ఆసనం అండి విపరీత కరణి. విపరీత కరణి మీరు నా పాత వీడియోస్లో చూసే ఉండి ఉంటారు. ఎలా చేయాలి? గోడ మీద కాళ్ళు వేసి మీరు జస్ట్ ఇట్లా పక్కకు ఉంటారు కదా. ఇప్పుడు ఆ విపరీత కరణి ఎలా చేయాలనేది చూద్దాం. నేను ఇక్కడ గోడ మీద కాళ్ళు పెట్టట్లేదు, బట్ మీరైతే కంపల్సరీ గోడ మీదే కాళ్ళు పెట్టండి, గాల్లో అయితే పెట్టద్దు. ఓకే, ఇది ఒక ముఖ్య గమనిక. కాళ్ళు గోడ మీద మాత్రమే పెట్టాలి, గాల్లో అయితే పెట్టద్దు. ఎస్, సో ఇప్పుడు కాళ్ళు రెండు దగ్గరగా పెట్టుకున్న తర్వాత చేతులు రిలాక్స్డ్ పొజిషన్లో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత లేదు దూరంగా పెట్టుకుంటా అంటే ఇట్లా దూరంగా కూడా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. పెట్టుకున్న తర్వాత చెప్పాను కదా, కాళ్ళని ఇట్లా గోడ మీద పెట్టేసి అట్లానే అదే పొజిషన్లో ఉండాలండి. అలా ఉంటే మీకు స్పైన్ అంతా కూడా రిలాక్స్ అవుతుంది, హార్ట్ మీద ఎక్కువ ప్రెషర్ పడదు. సో ఇట్లా ఉంటారు, ఇట్లా ఉంటే మీకు మొత్తం అంతా కూడా హార్ట్ రిలాక్స్ అవుతుంది. కాళ్ళు గోడ మీదే పెట్టండి, గాల్లో కాదు. ఇలా ఒక 30 సెకండ్ల వరకు ఉండండి. 1 2 3 4 5 6 7 8 9 10 9 8 7 6 5 4 3 2 1. మెల్లగా రిలాక్స్. కాళ్ళని కింద పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత యథావిధిగా లేచి కూర్చోండి. చూశారు కదా ఈ మూడు ఆసనాలు. హై బీపీకి వీటి మించి ఎక్కువ చేయకూడదండి. ఈ మూడు ఆసనాలు ప్రతిరోజు మీరు ప్రాక్టీస్ చేస్తే సరిపోతుంది. వీటితో పాటు మీకు ఒక్క ప్రాణాయామం చెప్తాను. ఆ యొక్క ప్రాణాయామం కూడా ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి. బీపీ ఉన్న వాళ్ళు చేయాల్సిన ప్రాణాయామం పేరు శీతలి. శీతలి ప్రాణాయామం ఎలా చేయాలి అని అంటే, శీతలి, సి ఏదైతే ఈ సి వర్డ్ ఉన్నదో ఆ సి వర్డ్తోనే మనం గాలిని పీలుస్తాం. అంటే సి అన్నప్పుడు ఏ పొజిషన్లో ఈ లిప్స్ అండ్ ఈ పళ్ళు ఉంటాయో ఆ పొజిషన్తోనే ఈ ప్రాణాయామం స్టార్ట్ అవుతుంది అనమాట. ఎలా స్టార్ట్ అవుతుంది అని అంటే, నడుము స్ట్రైట్గా పెట్టుకోండి. నడుము స్ట్రైట్గా పెట్టుకున్న తర్వాత మీ పళ్ళ మధ్యలో గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్లోంచి గాలి వెనక్కి వెళ్తుంది. అంటే ముక్కుతో గాలి పీల్చుకోమండి, దీంట్లో ముక్కుతో ఓన్లీ బయటకు వదులుతాం, కానీ గాలి తీసుకునేది పళ్ళ సందులో మాత్రమే, వాటి నుంచి తీసుకుంటాం. ఎలా తీసుకుంటామో ఇప్పుడు చూద్దాం. ముందుగా గాలి వదిలేసేయండి మొత్తం. ఇప్పుడు గాలి పీల్చుకుందాం. మళ్ళీ రిపీట్. 5 సార్లు అయిపోయిన తర్వాత మెల్లగా కళ్ళు తెరవండి. ఇదండి శీతలి ప్రాణాయామ. సో ఈ శీతలి ప్రాణాయామ ఎందుకు చెయ్యాలి అని అంటే, మీరు ఎప్పుడైతే ఈ పళ్ళ మధ్యలోంచి గాలిని లోపలికి ఇలా పంపిస్తారో మీ ఊపిరితిత్తులు, మీ యొక్క స్టమక్ ఇదంతా కూడా ఒక కోల్డ్ ఎయిర్తో ఫిల్ అవుతుందన్నమాట. మీరు కూడా అబ్జర్వ్ చేసుకోండి, ఎప్పుడైతే మామూలుగా అని గాలి పీల్చుకున్నారో దానికిను అని పీల్చిన దానికి చాలా తేడా ఉంటుంది. సో ఆ తేడా వల్ల ఏమవుతుంది అని అంటే కూల్ ఎయిర్ వెళ్ళడం వల్ల బాడీ ఏమవుతుంది, రిలాక్స్ అవుతుంది. రిలాక్స్ అయిన తర్వాత ఏమవుతుంది, మన హార్ట్ మీద ప్రెషర్ అనేది తగ్గుతుంది కదా. ఇప్పుడు మీరు ఫోన్ అయినా సరే గేమ్ ఆడుతున్నారు అనుకోండి, ఎక్కువ లేదంటే ఫర్ ఎగ్జాంపుల్ ఓకే గేమ్ అనేది మరి పిల్లలకి ఎగ్జాంపుల్ అయిపోతుంది కాబట్టి let's say mixie ఉంది, మిక్సీని మీరు వేశారు, వేసి దాన్ని అలాగా హై స్పీడ్లో మీరు ఒక నిమిషం రన్ చేశారనుకోండి, ఏమవుతుందండి, ఫస్ట్ వేడి వస్తుంది. వేడి వచ్చిన తర్వాత 1 మినిట్ తర్వాత ఇంకా నేను ఎక్కువసేపు తిరిగితే నేను నా పని అయిపోతుందని చెప్పి ఆటో కట్ ఆఫ్ అయిపోతుంది కదా. అట్లానే మన బాడీని ఎక్కువ వాడేసాం, వాడేసి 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 హార్ట్ని పరిగెట్టించి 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 చేసిన తర్వాత ఏమవుతుంది, ఇక డైరెక్ట్గా డబేలు పడిపోతుంది కదా. పడిపోయిన హార్ట్కి మళ్ళీ మనం ప్రశాంతమైన కూల్ ఎయిర్ని పంపించాం ఏమవుతుంది, మళ్ళీ రీకవర్ అవుతుంది అనమాట. సో ఆ వేడి తగ్గితే మళ్ళీ నార్మల్ అవుతుంది కదా మిక్సీ. అదేవిధంగా ఈ కోల్డ్ ఎయిర్ వెళ్ళి మళ్ళీ దాన్ని నార్మలైజ్ చేస్తుంది. నార్మలైజ్ అయితే ఫాస్ట్గా రికవరీ అనేది జరుగుతుంది అన్నమాట. సో ఈ ప్రాణాయామ మీరు ప్రతిరోజు చేయండి. అండ్ మీకు ఇందాక చెప్పిన ఆసనాలు కూడా 3 ఆసనాలు ప్రతిరోజు చేయండి. ఎక్కువ టైం అయినా పర్లేదు, 2 నిమిషాల్లోనూ 3 నిమిషాల్లోనూ 5 నిమిషాల్లో కంప్లీట్ చేయాలనేది ఏం లేదు, మీ ఇష్టం. మీకు ఎంత స్లోగా వీలైతే, అంటే మధ్య మధ్యలో గ్యాప్స్ కూడా తీసుకుని 10 నిమిషాలు 20 నిమిషాల్లో కంప్లీట్ చేసినా పర్లేదు. బట్ మీ హార్ట్ అనేది ముఖ్యం. హార్ట్ని జాగ్రత్తగా చూసుకోండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.